హైదరాబాద్ లోని ఎన్ టీఆర్ స్టేడియంలో జరుగుతున్న కోటి దీపోత్సవం–2025 కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారి ప్రసంగం.
కోటి దీపోత్సవాలు నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. అజ్ఞానం అనే గాఢాంధకారం నుంచి బయటికి తీసుకుని వచ్చి వెలుగులు నింపేటువంటి ఈ దీపాన్ని వెలిగించేటువంటి కార్యక్రమం మన సంస్కృతి సాంప్రదాయాల్లో అనేక శతాబ్దాలుగా వస్తూ ఉన్నటువంటి సాంప్రదాయం ఇది. ఆ పరమ పవిత్రమైనటువంటి దేవుడికి, దేవుళ్ళకి దీపాలు వెలిగించి ఆరాధన చేస్తూ ఈ సమాజాన్ని అందరినీ చల్లగా చూడమని, మమ్మల్ని మా కుటుంబాన్ని చల్లగా చూడమని వేడుకునేటువంటి కోట్లాది మంది ప్రజలు ఈరోజు దీపాలు వెలిగించి సమస్త తెలంగాణ ప్రజల క్షేమం కోసం మీరు చేస్తున్నటువంటి ఈ పుణ్య కార్యక్రమం అద్భుతమైనటువంటి కార్యక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఉత్సవాల కార్యక్రమాన్ని మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్ తరాలకి ఈ దీపాలు వెలిగిస్తూ, జ్ఞానాన్ని వెలిగిస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ మా అందరినీ కాపాడవాలని చెప్పేటువంటి సాంప్రదాయాన్ని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పండుగగానే కాకుండా జాతీయ పండుగ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అభిలషిస్తూ ఉంది. ఈనాడు మీరు అనేకంగా అనేక ప్రాంతాల నుంచి ఈ సంవత్సరమే కాదు అనేక సంవత్సరాలుగా భక్తి టీవీ వారు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఈ దైవాల్ని కోరుకుంటూ ఇక్కడికి వస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా ఇక్కడికి ఆహ్వానించి కుటుంబ సమేతంగా ఆహ్వానించినందుకు భక్తి టీవీ వారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. సోదరులు నరేంద్ర చౌదరి గారు కేవలం వార్తల్ని వార్తలుగా చూపించడమే కాదు, భక్తి టీవీతో కేవలం ఈ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు కోట్ల మంది ఈ కోటి దీపోత్సవాల కార్యక్రమాన్ని వీక్షించే విధంగా భక్తి టీవీ ద్వారా ప్రపంచానికి అందిస్తున్న మీ కార్యక్రమం అద్భుతమైనటువంటి కార్యక్రమం, అభినందించదగినటువంటి కార్యక్రమం. కేవలం ఇక్కడ ఉన్నటువంటి వాళ్లే కాకుండా మనం చేసే ఈ కార్యక్రమాన్ని ఇళ్లల్లో కూడా ఉండి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది దీన్ని వీక్షిస్తూ ఉన్నారన్న సంగతి మీ అందరికి కూడా తెలియంది కాదు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వారు నిష్ఠతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో నిర్వహించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలతో, సౌఖ్యాలతో, సౌభాగ్యాలతో విలసిల్లాలని, తెలంగాణ రాష్ట్ర సమాజం అంతా కూడా అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తూ ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలతో పోటీ పడే స్థాయిలో తెలంగాణ రైజింగ్ అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి ప్రగతి కార్యక్రమాలు కూడా మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.